అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి బాపట్ల జిల్లా వేటపాలెం నుంచి బ్రదర్ పవన్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన పది కోడి పిల్లలు అయితే అమ్మకాన్ని చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ పది కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటికి వయసులు వచ్చేటప్పటికి సుమారు మూడు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ పది కోడి పిల్లలు అయితే ఏడైతే పుంజులు అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ పది కోడి పిల్లలు ఏడు పుంజులు అలాగే మూడు పెట్టలు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ పది కోడి పిల్లలకి బ్రీడర్లు అయితే బ్రదర్ అయితే మనకి పంపించలేదండి. బ్రదర్ యొక్క నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే వాళ్ళకి పర్సనల్గా పంపిస్తానని చెప్పి బ్రదర్ అని చెప్పారు. ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటికి ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర రెండు వేల రూపాయలుగా చెప్తున్నారండి. ఒకవేళ పది కోడి పిల్లలు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే ఒక పుంజు పిల్ల అనేది ఫ్రీగా ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. దయచేసి ఈ పది కోడి పిల్లలు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అనే రిస్క్ అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే పవన్ గారు అండి. అడ్రస్ వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా వేటపాలెం. దయచేసి గమనించండి అండి, టైంపాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్ చేయొద్దని చెప్పి బ్రదర్ మరీ మరీ చెప్పారండి. Thank you అండి.